భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేస్తామని రాష్ట్ర ఎస్సీ కమిషన్ సభ్యులు కొంకటి లక్ష్మీనారాయణ తెలిపారు. పెద్దపల్లి జిల్లా రామగుండంలో అంబేద్కర్ విగ్రహానికి లక్ష్మీనారాయణతో కలిసి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ నివాళులర్పించారు. ఈ సందర్భంగా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ అంబేద్కర్ నిర్మించిన రాజ్యాంగం ద్వారానే బడుగు బలహీన వర్గాలకు అభివృద్ధి, సంక్షేమ ఫలాలు అందుతున్నాయని తెలిపారు. మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ ద్వారానే తెలంగాణ రాష్ట్రం సాధ్యమైందని పేర్కొన్నారు.
దేశవ్యాప్తంగా కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతిని మన దేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా వారి వర్ధంతిని జరుపుతా ఉన్నారు. భారతదేశం కోసము, అట్టడుగు బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో కృషి చేసినటువంటి గొప్ప మహోన్నతమైన వ్యక్తి. ఆయన ఆశయాలను, ఆయన జీవిత చరిత్రను రానున్నటువంటి భావితరాలకు మనం అందించవలసిన అవసరం ఉంది.
భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుని యొక్క బాధ్యత. ఎందుకంటే ఈ దేశానికి గొప్ప రాజ్యాంగాన్ని అందించి అన్ని వర్గాలకు హక్కులను సృష్టించినటువంటి మహానేత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి వారి యొక్క స్ఫూర్తి వల్లనే ఈరోజు దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా తమ యొక్క జీవన విధానంలో ప్రతి నిమిషం వారు అందించినటువంటి హక్కులను పొందుతూ అనేక మందికి జీవితాన్ని ఇచ్చినటువంటి నాయకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.